సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ మున్సిపాలిటీ పదకొండో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శోభా కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. తాను చేసిన అభివృద్ధి పనులే తనను గెలిపిస్తాయని, ప్రజల ఆశీస్సులే తన బలమని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎన్ని ప్రచారాలు విష ప్రచారాలు చేసినా ప్రజల మద్దతు తనకే ఉంటుందని ఆమె స్పష్టం చేశారు.
ఈ పోలింగ్ వ్యవస్థ ఎందుకు, ఈ ఎన్నికల ప్రచారం ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు అన్ని తీసేసి డబ్బులు ఎవరైనా ఉన్నాయనుకోండి, ఇంతమంది ఓటర్లను కొనుక్కోండి, బాక్సులు వేయించుకోండి, కథం. ప్రభుత్వానికి కూడా ఖర్చు తగ్గుతుంది కదండి ఇదంతా. ఇట్లా మాట్లాడేటోళ్లను అణిచి అణిచివేయాలి, ఈ సిస్టమ్ మానేయాలన్న. ప్రతిభ ఉన్నోళ్ళకే పట్టం కట్టాలి, పైసలు పక్కకు పెట్టాలి. ఇట్లా మాట్లాడేటోళ్లను సొసైటీ నుండి వెలేయాలి. ఇది ఇది అన్న నేను చెప్పేది. వాళ్ళ అహంకారంతో ఒక్కొక్క సీటు కొంటారట మనిషికింత. ఇన్ని ఇన్ని ఓట్లు కొన్నప్పుడు నీకు ఈ ప్రచారం ఎందుకు, ఇదంతా తతంగం ఎందుకు, ఇవన్నీ లేకుండా సీట్లు కొనుక్కొని హాయిగా కూర్చో, అన్ని విధాల మంచిగా అవుతుంది కదా, ప్రభుత్వానికి కూడా ఖర్చు తప్పుతుంది కదన్న. అట్లా చేయండి. మరి ఎవరు డబ్బుంటే వాడు రాజకీయం వెళ్తాడు, వాడి సింహాసనంలో కూర్చుంటాడు, అప్పుడు సొసైటీ మంచిగా అవుతుంది. వాడికి చదువు ఉందా లేదా, వాడికి ప్రతిభ ఉందా లేదా, ఏమన్నా విధి విధానాలు తెలుసా, పద్ధతులు తెలుసా, ఏమన్నా తెలుసా, అట్లా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అట్లా చేయండి. ఏమి తెలియని వాళ్ళు ఇట్లా చేస్తారు అని అనుకుంటే అది ఎంతవరకు ఉంటుందో వ్యవస్థలో చూడండి. ప్రభుత్వం కూడా గమనించాలి, మీ మీడియా కూడా గమనించాలి, ఎవరు ఏంటిది అనేది చూసి దాన్ని ఖండించి వ్యవస్థను వ్యవస్థను మార్పు తేవడానికి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానన్న. డబ్బున్నోడు సీటు కొంట అనేది మీరు ఖండించాలి, అది రావద్దు. కష్టపడేటోడు, సమాజానికి సేవ చేసేోడు, నిజాయితీ గల లీడర్ని, నమ్మకం గల మనిషిని ఎన్నుకోవాలి. ఇది అన్న నేను చెప్పేది. ఇక అది శర మామూలే కదా, ప్రచారం జరుగుతుంది.
అది కూడా చెప్పు. ఏ రకంగా ప్రభావం వాళ్ళు ఏ రకంగా ప్రలోభాలు
అంటే అభ్యర్థి మీరు ప్రచారం చేసినప్పుడు ఎటువంటి స్పందన ఎదురవుతుంది?
ప్రచారం చేసినప్పుడు ప్రజల్లో అయితే మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే గౌరవం ఉంది, మంచి ఇక్కడ వ్యక్తిగతంగా స్థానికంగా కూడా మేము స్థానికులమే కాబట్టి ఆ గౌరవం ఉంది, మన పార్టీ మీద గౌరవం ఉంది, ఆ ప్రజల్లో కూడా స్పందన బాగుంది. మనం మనం చేసే కార్యక్రమాలకి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ దాన్ని ఏమంటారు సిస్టమ్స్ కి కానీ కొంచెం స్పందన మంచిగానే ఉంది.
ప్రచారానికి అగ్రనాయకులు ఎవరైనా వస్తున్నారా?
ఇప్పటి వరకు అయితే ఇంకా రాలేరు. ఆ రేపు వస్తున్నారు, రేపు వివేక్ అన్న సీనన్న కూడా రేపు
మన
వివేక్ వస్తుంది.
వస్తున్నారు, రేపు ప్రచారానికి రేపు వస్తున్నారు. నా చుట్టూతా రౌండ్లు కొట్టాలి, నా చుట్టూతా రౌండ్లు కొట్టాలి. ఏముంది, నా కారు విలువ కాదు మేడంది, నా దగ్గర రెండు కార్లు ఉన్నాయి, యాభై యాభై లక్షల కార్లు ఉన్నాయి. మేడం దగ్గర అంత పెద్ద కార్ లేదు.
ఎవరు వారు, ఏ వర్గం మేడం?
బీఆర్ఎస్ వర్గం, బీఆర్ఎస్ వర్గం. ఇప్పుడు సిస్టమ్ ఎట్లయిపోయిందంటే, నేనేమంటున్నాను అంటే ప్రతిభ ఉన్నోడికి పట్టం కట్టాలి. ఎవరినో ఇప్పుడు రిజర్వేషన్ వచ్చినందువల్ల ఎవరినో ఒకరిని కూర్చోబెట్టి వాళ్ళని అడ్డం పెట్టుకొని రాజ్యం చేయడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఇప్పుడు
ఎవరు మీకు ఆపోజిట్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు?
బీఆర్ఎస్ అభ్యర్థి మీరే తెలుసుకోండి, నేను పేరు చెప్పడం
చెప్పండి.
ఎందుకులే మనం పేరు ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్.
మీరు పేరు చెప్పుకోండి అన్న, నేను ఎందుకు చెప్తా. బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఆడ అభ్యర్థితో నాకు సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీ ఉంది.
ఇది పోటీతత్వమే కానీ మీరు వేరే అల్లా వాళ్ళకి ఎవరు అభ్యర్థి?
అయినా నాకు పార్టీ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యర్థి. ఆడ ఏమున్నారంటే ఇవాళ రేపు సమాజ సేవ చేస్తే, జనాలకు సేవ చేస్తే, ప్రాంతీయ అభివృద్ధి చేస్తే సీట్లు రావు, డబ్బుంటే వస్తది, నిరూపిస్తాం అంటున్నారు వాళ్ళు. ఏ ఓటుకు ఇంత పెట్టి కొనేసి ఇన్ని ఓటర్లను కొనుక్కొని మేము సీటు గెలుస్తాం అని వాళ్ళకే పట్టం కడతాం అనేది రేపు పదమూడో తారీఖు నాడు రిజల్ట్ వచ్చినాడు తెలుస్తుంది. అదేంటంటే డబ్బులు ఉంటే అయిపోయి సీటు గెలవచ్చు అనే దాంట్లో. ప్రైవేట్ కాలేజీలో చదివిస్తున్నా. అట్లనే ఎంబీఏ చదివేటోళ్ళకి, పీజీ చదివేటోళ్ళకి కొంతమంది ఫీజులు కట్టుకోలేని దాంట్లో ఉన్నారు. సో గవర్నమెంట్ దానికి ప్రత్యేకంగా సాయం చేయాలంటే కుదరదు అన్ని విషయాల్లో. సో స్థానికంగా ఉంటాం, వార్డులో ఉంటాం కాబట్టి వాళ్ళకి ఆ విధంగా కూడా నేను సపోర్ట్ చేయడానికి ముందుకు.